ముందుగా విఆర్ ప్రేక్షకులకి నమస్కారం. ఈ మధ్య మీరు బాగా గమనిస్తున్నట్టయితే చాలా మంది సెలబ్రిటీస్ ఒక నల్ల గింజ మాలను మెడలో ధరిస్తున్నారు. చాలా మంది దీనిపై రకరకాలుగా జనాలు మాట్లాడుకుంటున్నారు. ఇది వేసుకుంటే చాలా మంచిదని, లేకపోతే ఏమన్నా కీడు జరిగితే ఉంటే ఆగిపోతుందని, లేదా శని ప్రభావం ఉంటే తగ్గిపోతుందని రకరకాలుగా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. దాన్ని కరింగల మాల అని చాలా మంది యూట్యూబ్ లో చూపిస్తున్నారు. అసలు కరింగల మాల వేసుకుంటే దానివల్ల వచ్చే ప్రయోజనం, ఎవరు వేసుకోవాలి, ఎన్ని రోజులు వేసుకోవాలి, అసలు ఎందుకు వేసుకోవాలి, ఈ విషయం తెలుసుకోవాలి కదా. కాబట్టి మన దగ్గర ఈరోజు గెస్ట్ ఆంజనేయులు గారు ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకుందాం.
అండి, ముందుగా విఆర్ ప్రేక్షకులకు నమస్సుమాంజలి. నా పేరు అంజిబాబు అండి. వాస్తు అండ్ న్యూమరాలజీ ఆస్ట్రాలజీ చూస్తాను. ముందుగా ఈరోజు టాపిక్ చూసుకున్నట్టయితే కరుంగలి మాల గురించి. ఈ కరుంగలి మాల అనేది ఒక స్కంద చెట్టు బెరడు నుండి వస్తుందండి. దీని యొక్క ఉపయోగాలు ఏంటంటే మనకి ఈ కరుంగలి అనేది నరదిష్టి కానీ, బ్లాక్ మ్యాజిక్ కానీ, తర్వాత ఈ కరుంగలి మాల చూసుకున్నట్లయితే ఈ కరుంగలి మాల అధిపతి ఎవరంటే కుజుడు. ఈ కుజుడుకు సంబంధించినవి ఏంటంటే కోర్టు కేసులు ఉన్నా సరే చాలామంది ఇల్లు కట్టుకోవాలని చూస్తారు, కానీ వాళ్ళకు సక్రమైన ఫలితాలు ఉండవు. ఈ కరుంగలి మాల ధరించడం వల్ల సక్సెస్ అవుతారు. బిల్డర్స్ కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ, ఎలాంటి విషయానికైనా ఈ కరుంగలి మాల అనేది చాలా ఉపయోగపడుతుందండి. నరదిష్టికి మెయిన్గా ఉపయోగపడుతుంది. అనుకున్న పనులు సక్సెస్ కాకున్నా సరే ఈ కరుంగలి మాల వేసుకోవడం వల్ల చాలా సక్సెస్ ఉంటుంది. ఈ కరుంగలి మాల అనేది ఇది మనకు తమిళనాడులోని దొరుకుతుందండి, మన దగ్గర కూడా ఉంటుంది. ఈ ఆధునిక కాలంలో ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. ఈ కరుంగలి ముఖ్య ఉద్దేశం ఏంటంటే దీన్ని ధరించేటప్పుడు పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజు, నలభై ఒక్క రోజు, నూట ఎనిమిది రోజులు ఉంటుందండి. దీన్ని గుడిలో పూజ చేయించేసుకోవాలి. లేదు అంటే మన పూజ గదిలో ఎర్రగుడ్డలో పెట్టి రు ఎర్ర పూలతోని ఓం స్కందాయ నమః అని ఒక మంత్రం చదువుకుంటూ పదకొండు రోజులు పూజ చేయించినట్లయితే, వేసుకున్నట్లయితే మంచి ఫలితాలు ఇస్తుందండి. ఈ కరుంగలి మాల అనేది ఏంటంటే మనకు ఎలాంటి ఆర్థిక విషయాలు ఇబ్బందులున్నా తొలగిస్తుంది. ఇది మన కర్మ, ఏ విషయమైనా మన జీవితంలో జరగాలంటే మన కర్మ ఫలితం అనితంగా జరుగుతాయండి. కాబట్టి మన కర్మ ఫలితాన్ని తగ్గించడానికి కూడా ఇది ప్రయత్నం చేస్తుంది. ఈ కరుంగలి మాల ఏంటంటే ఇది వేసుకున్నప్పుడు మద్యం కానీ, మాంసం కానీ ఒక స్త్రీ దగ్గరికి అట్లా ఏమైనా చేసినా కానీ నైట్ పడుకునేటప్పుడు తీసేయాలండి. ఒకవేళ చనిపోయిన వారి దగ్గరికి వెళ్ళినా కానీ తీసేయాలి. ఒకవేళ తప్పని పరిస్థితిలో ఎలాంటి దాన్ని జరిగినట్లయితే మనం దీన్ని ఆవు పంచికతోని శుచి చేసుకొని మళ్ళీ గంగాజలంతో కడుక్కొని మళ్ళీ పూజ చేసుకొని వేసుకున్నట్లయితే దీని రిజల్ట్ చాలా చక్కగా ఉంటుందండి. ఈరోజు చాలామంది విఐపీలు, సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు వేసుకుంటున్నారండి. ఈ కరుంగలి మాలకి చాలా ప్రత్యేకత ఉంది. దీన్ని వేసుకున్న ఇటువరకు దీన్ని జపమాల ఉపయోగించేది. ఇప్పుడు చాలామంది దండగా వేసుకొని మాలగా వేసుకొని జపిస్తురండి.
ఈ కరుంగలి మాల అనేది ఏంటంటే ప్రతి వారికి వేసుకుంటే శుభాలు జరుగుతున్నాయి కాబట్టి శుభం జరుగుతుంది కాబట్టి వాళ్ళు వేసుకోవడం జరుగుతుంది. ఈ కరుంగలి మాల కూడా నూట ఎనిమిది ఉంటుంది. ఈ నూట ఎనిమిది మాల వేసుకోవాలి. మంచిగా చూసి వేసుకున్నట్లయితే ప్రతి విషయంలోనూ మనకు అనుకూలంగా ఆర్థిక విషయాల్లో కానీ, ఎలాంటి మనం అనుకున్న పనులు సక్సెస్ కావడానికి కానీ, నరదిష్టి కానీ చాలా విధంగా సక్రమంగా జరుగుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా బాగా చక్కగా జరుగుతుంది. కాబట్టి దీనికి సంబంధించిన ఏమైనా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే నన్ను కాంటాక్ట్ కావచ్చు. ఎలాంటి సమస్యనైనా పరిష్కరిస్తాను. Thank you.